దేవదేవ భక్తవత్సల అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, ఏమి నీ దివ్యస మంగళ స్వరూపము?
మహర్షులారా, ఏమి తమ రాకకు గల కారణము?
దేవదేవ భక్తవత్సల అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక అనంత మహాదేవ శరణు శరణు.
నారద, ఏమి కావాలని వచ్చితివి?
స్వామి, మీకు తెలియని ఏముంది స్వామి, తమతో ఏకాంతంగా మాట్లాడమని వచ్చి తిని అనుగ్రహించండి స్వామి.
అటులనే నారద. దేవగణములారా, నారద, ఏమి మాట్లాడాలని వచ్చితివి?
స్వామి, ఒక్క విషయం తెలుసుకోవాలని నా మనము తహతహలాడుతుంది స్వామి.
ఏమిటి నారద, ఏమి తెలుసుకోవాలని వచ్చితివి?
స్వామి, ఆనాడు నందీశ్వరునికి వాగ్దానం నెరవేర్చదని చెప్పినారు కదా.
అవును.
అది ఎప్పుడు ఆసన్నమవును స్వామి?
నందీశ్వర దివ్యలీలకు సమయము ఆసన్నమైనది.
స్వామి, ఈ యొక్క వర ప్రభావము లోకముల మీద దేవతల మీద పడదు కదా.
నాకు అర్థమైంది నారద, నీవు తలసిన సందేహము అంతా నేను చూసుకుంటాను. నీవు నిశ్చింతగా నారాయణుడి దగ్గరికి వెళ్ళిరా.
ఎప్పుడు ఏమి చేయవలనో మహాదేవుడికి చెప్పేటంతటి వారు ఎవ్వరూ లేరు. అర్థమైంది మహాదేవ. నారాయణ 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 నారాయణ.
నందీశ్వర, స్వామివారితో నారద మునేంద్రుల వారు ఏమని మాట్లాడి ఉండవచ్చును?
భృంగేశ్వర, ఏమో తెలియదు భృంగేశ్వర.
అయితే మనం ఒక పని చేద్దాము, స్వామివారి ముందు నాట్యం చేద్దాము. నాట్యము చేసినప్పుడు స్వామివారు ఏమి వరము కావాలనో కోరుకోమని అంటాడు. అప్పుడు నారద మునేంద్రుల వారిని మీరు ఊరి మధ్య ఏమి జరిగినదో తెలుపమని అడుగుదాము. అలాగే అలాగే
అలాగే చేద్దాం భృంగేశ్వర.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం హర శంకర హర హర ఓం హర శంకర ఓం హర శంకర హర హర ఓం హర శంకర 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 శంకర. ఆ!
నవ్వు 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 నవ్వు. పార్వతి జగన్మాత, ఇందరు నాట్యము చేయుచుండగా కేవలం కేవలం నా కుమారుడిని చూసి ఎందుకు నవ్వితివి?
అతను తాళము తప్పి నాట్యము చేయుచున్నాడు. పైగా అతని రూపం కడు భయంకరముగా ఉన్నది. ఇతను జన్మనిచ్చినది మానవ కాంతికేనని సందేహం వచ్చి నవ్వి తిని.
పార్వతి, శివుని అర్ధాంగమని అహంకారంతో కన్ను మిన్ను కానిక నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుచుంటివి. అది కాక నా కుమారుడిని హేళన చేసి మాట్లాడుతివి, మరియు నా అర్ధాంగిని అవమాన పరిచితివి. నీవు ఎట్టి మానవ కాంత వల్ల నవ్వుతివో భూలోకంలో నీవును అట్టి మానవ కాంతిగా జన్మించుదువు కాక.
ఓ ఫోటు ఓ ఫోటు ఓ ఫోటు.
శాంతించు మాత, శాంతించు. బిడ్డలు తప్పు చేస్తే మన్నించాల్సింది పోయి మీరే సంహరించబోతే మేము ఎవరికో చెప్పుకోవాలి తల్లి. అయ్యా మహర్షి, మాత యొక్క ఆవేశం గల కారణం ఏమిటి?
నారద, స్వామివారి ముందర నా కుమారుడు నాట్యము చేయుచుండగా కాలము తప్పి కాలు జారి పడింది. అందులకు మాత నవ్వినది, నేను శాపమిచ్చి తిని.
అయ్యో మహర్షి, ఎంత పని చేసావయ్యా.
ఏమో నారద, నా నోట ఆ మాట ఎలా పలికించాడు ఆ దేవదేవునికే తెలియాలి.
నిజం చెప్పావు మహర్షి. ఆడువాడు మానవుడు, ఆడించేవాడు మహాదేవుడు. ఇంత జరిగినా
లైటింగ్ లైటింగ్ కొట్టు, లైటింగ్ కొట్టు.
ముందు డైలాగ్ చెప్పాలి. నుంచో, నువ్వు నుంచో, నువ్వు నుంచో. నుంచో. ఉండలే. శాంతించు మాత, శాంతించు. బిడ్డలు తప్పు చేస్తే మన్నించాల్సింది పోయి మీరే మమ్మ సంభరించబోతే మాకు దిక్కెవరు తల్లి?
అటులనే అటులనే శాంతించేదను. మహర్షి పెట్టిన శాపమును వెనక్కి తీసుకోమను, అప్పుడు తప్పక శాంతించేదను.
అయ్యా మహర్షి, మాత యొక్క ఆవేశం గల కారణం ఏమిటి? వెనక నుంచి చెప్పవచ్చు, మళ్ళీ నువ్వు నుంచో చెప్పేసి డైలాగు ఇటు బాగుంది, అక్కడ నుంచో.
అమ్మా పార్వతి, శాపం ఇవ్వటమే గాని తిరిగి తీసుకునట వలదు. అయినను శాప విమోచన మార్గము తెలిపిదా ఇనుము. భూలోకంలో రామయ్య సుగుణముల పుణ్య దంపతులకు నీవు మానవ కాంతగా జన్మించదవు. నీకంటే ముందర కైలాసంలో కామధేనువు వారి ఇంట గోవుగా ఉండును. ప్రతి నిత్యము ఆ గోవుని పూజించి గోపంచకమును సేవించుతుంటివి. ఒకానొక రోజున ఒక ఆమోతు ఆ గోవుపై పడి రసికత్వము చేసి వెళ్ళగా అది తెలియక నీవు యథావిధిగా ఆ గోవుని పూజించి గోపంచకముని సేవించితివి. దాని ప్రభావమే నీకు మాయాగర్భం ఏర్పడును.
అది చూసిన జనులు చీకొట్టి హేళన చేసి అవమానపరిచెదరు. ఆ అవమాన భారము భరించలేక నీ తోబుట్టులే నిన్ను అగ్నికి ఆహుతి చేసెదరు. పిమ్మట ఉదరము చిట్లి ఆవు పిండము బయటపడెను. అది చూసిన జనులు నీ తక్షణమే నీ మహిమలను నీవు పొంది అచ్చట ప్రజలకు సంతానము లేని వారికి సంతానము, ఆరోగ్యము లేని వారికి ఆరోగ్యము, గృహము లేని వారికి గృహము, పాడి పంటలు ఎందు ఎల్లవేళలా కాచి కాపాడుతుంటివి. ఎవరిది? నాంచారయ్య హృదయమునందున నిలిచి అచ్చట ప్రజలకు సంతానం లేని వారికి సంతానము, ఆరోగ్యము లేని వారికి ఆరోగ్యము, చదువులు ఎందు సరస్వతిగాను, పాడి పంటలు ఎందు ఎల్లవేళలా కాచి కాపాడుతుంటివి. నిన్ను కోరి కొలిచిన వారికి కొంగు బంగారుమై ఎల్లవేళలా వారి వెంట ఉండి కాపాడుతుంటివి. నీ అంతటి దేవత లేదని కొనియాడబడుచుంటిరి. ఇదే నా శాప విమోచనమునకు మార్గము తల్లి.
అయ్యా మహర్షి, నీ ఎంత పని చేసావయ్యా. ఆడువాడు మానవుడు, ఆడించువాడు మహాదేవుడు. ఇంత జరిగినా ఏమి ఎరగనట్టు మాత స్వామి యోగ నిద్రలో ఉండటం ఏమిటి? దీని అంతటికీ కొంపదీసి ఆ మహాదేవుడు కాదు కదా.
అవును నారద, నువ్వు చెప్తున్నట్టే నాకు అర్థమవుతున్నది. దీని అంతటికి కారణం స్వామి వారే. శివుడు ఆజ్ఞ లేనిది చిన్న సీమైనా కుట్టదే కదా. నాకు ఏ మాయ ఆవహించింది? స్వామి, స్వామి,
ఏమైనది? ఎందులకు నీవు దుఃఖించుచున్నది?
మహావృషి నాకు శాపం ఇవ్వడం ఏమిటి? నాకు శాపం కలగడం ఏమిటి స్వామి? శాపం కలగడం ఏమిటి స్వామి? మిమ్మల్ని వీడి నేను ఎటులా ఉండగలను స్వామి? ఎటులా ఉండగలను?
దేవి, శాంతించు. నీకు విష్ణుమాయ కమ్మింది దేవి.
విష్ణుమాయ నాపయ?
అవును.
చూసిదివా దేవి, నీవు అడిగిన కోరిక వల్ల ఎంత జరిగినదో ఇప్పటికైనా నువ్వు తెలిసినదా? కోరికే దుఃఖమునకు కారణము. ఆ కోరికే లేకున్నా దుఃఖమే రాదు కదా దేవి.
స్వామి, నా కోరికకు నన్నే బలి చేస్తురా స్వామి, బలి చేస్తురా స్వామి.
అవును దేవి, అవును దేవి. నువ్వు భూలోకమునకేగి అచ్చట యోగమాయ చేత జన్మించు దేవి.
స్వామి, మరి ఎంతకాలం స్వామి మనకి ఈ ఎడబాటు?
స్వామి దేవి, అదిగో భూలోకమునందు సన్నజాజులు, సంపెంగలు, తంగేడి మొగ్గలు, తామర కొలకు నిలయమైన భూలోకమును కేగి అచ్చట యోగమాయ చేత మానవకాంతగా జన్మించు.
స్వామి, మరి ఎంతకాలం స్వామి మనకి ఎడబాటు? మిమ్మల్ని వీడి నేను ఎటులో ఉండగలను స్వామి, ఎటులో ఉండగలను?
దేవి, నిన్ను వీడి నేను ఉండగలనందువా? అసలు నీవే నేను, నేనే నీవు. మన ఇరువురిని వేరు చేయగల శక్తి ఈ సర్వలోకములకు లేదు. లోక లక్షణార్థం ఎట్టి బాధనైనను నీవు నేను భరించక తప్పదు దేవి, భరించక తప్పదు దేవి.
స్వామి, స్వామి.
దేవి, దేవి, అదిగో భూలోకమునందు యాగంటి రామయ్య సుగుణమ్మల వివాహ మహోత్సవము వైభవోపేతముగా తిలకించుము దేవి. సమయము ఆసన్నమైనది. సర్వే జన సుఖినో భవంతు.